ఇప్పుడు నా అనుకున్నదే కరీంనగర్ దగ్గర డ్యాము, అలుగునూరు డ్యాము. ఎంతో ఆశతో వచ్చిన. ఇప్పుడు గత వారం పది రోజుల నుంచి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది కదా బీచ్ అని. ఆ బీచ్ చూద్దామని ఎంతో ఆశతో వచ్చిన, కానీ అయితే బీచ్ అయితే ఏం లేదు. గత వారం పది రోజుల నుంచి వానలు బాగా కురుస్తున్నాయి కదా, దానివల్ల అయితే మునిగిపోయిందంట. నేనైతే ఇప్పుడు డ్యాము గేట్లు ఉంటాయి కదా, గేట్లు లెఫ్ట్ సైడ్ ఉన్నా, రైట్ సైడ్గా వ్యూ సూపర్ ఉంటుంది. ఇప్పుడు సాయంత్రం పూట కాబట్టి డ్యామ్ మీదకి కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కపుల్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, చాలామంది వస్తారు. నేనైతే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ జర తక్కువ ఉంటుంది వ్యూ, రైట్ సైడ్ అయితే సూపర్ ఉంటుంది గేట్లకు. ఇప్పుడు ఈవినింగ్ టైంగా వ్యూ చూడండి వెనక ఎట్లుందో. జర ఎండ తక్కువ ఉంది, ఎండ ఇంకొంచెం ఉంటే మాత్రం సూపర్ ఉంటుంది వ్యూ అయితే. నీళ్ళైతే చాలా వచ్చినాయి, వాటర్ అయితే. నేను ఎంతో ఆశతో అయితే వచ్చిన బీచ్ కాడికి. ఇప్పుడు ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది కానీ నేను కూడా ఒక రీల్ తీసి పోస్ట్ చేద్దామని. అంతా అయితే బిస్కెట్ అయిపోయింది. చూడండి వ్యూ అయితే సూపర్గా ఉంది. ఎండ తక్కువగా ఉంది, ఎండ ఇంకొద్దిగా ఉంటే మాత్రం సూపర్ ఉండు వ్యూ అయితే. వీలుంటే రైట్ సైడ్ కూడా పోయి వీడియో తీస్తా వీలుంటే. అక్కడ ఇంకా చూ మస్తు సూపర్గా ఉంటుంది వ్యూ అయితే. గేట్లో కాపక్కర్లే రైట్ సైడ్లో. ఈ వీడియో చూసి అలా అంత ముందుకే డ్యామ్ మీదకి ఎవరైనా ఈ డ్యామ్ కాడికి వచ్చి చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, డ్యామ్ గురించి ఎంతమంది తెలుసో, ఎంతమంది వచ్చి చూసిరో. నేనైతే దగ్గర దగ్గర ఈ డ్యామ్ మీదకి రాబట్టి ఒక ఆరేడు సార్లు కావచ్చు. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.